Welcome to APTODayNews. విజయనగరం జిల్లా శృంగవరపుకోట 100 రోజుల చంద్రన్న సుపరిపాలన ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంది. ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలిత కుమారి లక్కవరపుకోట మండలం కిత్తన్నపేటలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. గత ప్రభుత్వం అరాచకాలతో కష్టాలు పడుతున్న ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేవలం 100 రోజుల సుపరిపాలన అందించి వారి నమ్మకాన్ని నిలబెట్టుకున్నారని శృంగవరపుకోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి అన్నారు. లక్కవరపుకోట మండలం కిత్తన్నపేటలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలితకుమారి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటికి రాష్ట్రం అధోగతిలో ఉందన్నారు. అధికారం చేపట్టిన వెంటనే సంక్షోభంలోనూ సంక్షేమం అందించారని గుర్తు చేశారు. మొదటి సంతకం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజా సంక్షేమం పట్ల తన చిత్తశుద్ధి చాటారన్నారు. ఖజానాలో నిధులు లేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పెంచి చరిత్ర సృష్టించారన్నారు. జగన్ ప్రభుత్వంలో జీతాల కోసం ఎదురుచూసే పరిస్థితి నుంచి 1వ తేదీనే జీతాలు ఇచ్చే స్థాయికి తెచ్చారన్నారు. రైతులకు 1452 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించిన విషయం గుర్తు చేశారు. పేదోడికి 5 రూపాయలకే నాణ్యమైన భోజనం కోసం అన్న క్యాంటీన్లు ప్రారంభించామన్నారు. ప్రజల ఆస్తులను దోచే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసిన ఘనత తమ ప్రభుత్వానిదే అన్నారు. ప్రజల నమ్మకాన్ని పెంచి రాష్ట్రాన్ని పురోగతి వైపు నడిపించేలా ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన సాగుతుందని తెలిపారు. 100 రోజుల్లో తమ కూటమి ప్రభుత్వం చేసిన మంచి పనులను ప్రజలకు వివరించేందుకే ఇది మంచి ప్రభుత్వం పేరుతో ప్రజల్లోకి వెళ్తున్నామన్నారు. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట మండల మాజీ జడ్పీటీసీ కరెడ్ల ఈశ్వర్రావు, ఎంఆర్ఓ ప్రసాద్ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
కూటమి 164 సీట్లు గెలిపించారు. అదే నమ్మకంతో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సహకారం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, కేంద్రంలో ఉన్న మన పెద్ద ఆయన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, బడ్జెట్ ని కేటాయింపులు చేస్తూ ఇవాళ పరిపాలన మనకు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. 100 రోజులకి 100 పనులు చేశాం. ఇక్కడే ఎంఆర్ఓ గారు ఉన్నారు. రెవెన్యూలో కొన్ని నూతన మార్పులు తీసుకొచ్చాం. ఏదైతే గతంలో ఒక భూ హక్కుల చట్టం, దొంగ చట్టం గత ప్రభుత్వం తెచ్చిందో, మన ఆస్తులు కూడా దోచుకోవడానికి ఒక పన్నాగం చేశారో ఆ చట్టాన్ని రద్దు చేసి వెంటనే చంద్రబాబు గారు మన ఆస్తులు మనకుండేటట్లే మన పాస్బుక్ల మీద మన పేర్లే ఉండి ప్రభుత్వ 3 సింహాల గుర్తులు పెట్టి ఎంఆర్ఓ ద్వారా, ఇక్కడే ఉన్నారు మన ఎంఆర్ఓ గారు, పాస్బుక్లు కూడా ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా భూ సర్వేలు కూడా చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మరి పెన్షన్లు మనం అందరూ ఆశపడేది, మన మధ్య తరగతి పేద కుటుంబాల్లో ఆశపడేది పెన్షన్. అది మన కుటుంబానికి ఒక భరోసా. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు పెన్షన్ పథకం శ్రీకారం చుట్టారు. తర్వాత ప్రభుత్వాలు నడుస్తూ దాన్ని ఆనాడు గత ప్రభుత్వంలో పెన్షన్ పెంచింది. దాన్ని మళ్ళా చంద్రబాబు గారు 14-19 మధ్యలో పెన్షన్ 2000 ఒకేసారి పెంచి ఆనాడు చంద్రబాబు గారు ఇచ్చారు. దాన్ని గత ప్రభుత్వం 3000 అని చెప్పి మాయ చేసి 5 ఏళ్లు పట్టింది ఆ పెన్షన్ పెంచి ఇవ్వడానికి. కానీ మనం మాటిచ్చాం, ఏదైతే సూపర్ 6 పథకాలు ప్రజలకు ఇవ్వాలని కట్టుబడి ఉన్నామని కూటమి ప్రభుత్వం ఆ 3,000 చేస్తామని చెప్పిన మాటకి మరొక 3,000 కలిపి మనం ఆ 4,000 3,000 ఈనాడు మొన్న నెలలోపే మీ అందరికీ 7,000 రూపాయలు ఇచ్చిన విషయం కూడా ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. ఎన్నో కష్టాలున్నాయి. గత ప్రభుత్వం అప్పుల భూమిలోకి నెట్టింది. 10 లక్షల వేల కోట్ల రూపాయల అప్పులున్నాయి. ప్రతి నెల ఆనాటి ముఖ్యమంత్రి తలవకూడదు కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతి నెల అప్పు తెచ్చారు మన మీద, మన ఆస్తుల మీద తెచ్చారు, భూముల మీద తెచ్చారు. ఎక్కడ దోచితే అక్కడ దొరికిన విధంగా అప్పులు ఆంధ్రప్రదేశ్ అయిపోయాం. ఇవాళ 2 నెలల నుంచి అప్పుకు మన రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళలేదు. అంటే చంద్రబాబు గారు మేధాశక్తి, తెలివితేటలు ఎటువంటివో మనం ఆలోచించాలి. 2 నెలల నుంచి అప్పుకు వెళ్లకుండా ఒకేసారి 4,500 కోట్ల రూపాయలు 65 లక్షల పెన్షన్లు ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా మనం చెప్పుకోవాలి. మరి అలాగే నెల నెల పెన్షన్ ఇవాళ ఇస్తున్నాం. ఉద్యోగస్తులకి ఎప్పుడో నెలాఖరికి జీతాలు పడేవి గత ప్రభుత్వంలో. 1వ తారీఖు ఇవాళ చంద్రబాబు గారు పెద్ద మనసుతో ప్రభుత్వ అధికారులు కూడా మన కుటుంబం అని చెప్పి 1వ తారీఖు జీతాలు వేస్తున్న ఘనత ముఖ్యమంత్రి గారిది. ఇలా 100 పనులు చేశారు. స్కూల్లో మంచి భోజనం పిల్లలకు వస్తుంది, యూనిఫారాలు ఇచ్చాం, పుస్తకాలు ఇచ్చాం. అలాగే హాస్టల్లో మంచి భోజనం, మన డ్వాక్రా సంఘాల్లో మహిళలకు 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయలు స్త్రీ నిధి పెట్టుబడి నిధులు కూడా పెంచి ఇవాళ ఆర్థికంగా బాగోవాలని గ్రూపుల ద్వారా ఆ కుటుంబాలకు భరోసా ఇస్తున్నారు. మరి అదే విధంగా మరి ఏదైతే ఉపాధి హామీ పథకంలో కూడా నూతన వనరుల్లో కొన్ని మౌలిక వసతులకు కూడా ప్రాధాన్యత ఇవ్వబోతా ఉన్నాం. మన గ్రామాల్లో కొన్ని సిమెంట్ రోడ్లకి నిధులు కూడా ఇవాళ నేను ఇచ్చాను. దాన్ని కూడా భవిష్యత్తులో మనం రాబోయే ఈ వారంలోనే కొబ్బరికాయలు కొట్టుకుందాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో 100 పనులు చేశారు ఆయన.